యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. కలహము నీటి గట్టున పుట్టు ఊట వంటిది అని దేవుని వాక్యం ఉంటుంది సామెతల్లో. అంతేకాకుండా కలహము అధికం కాకముందే దాన్ని విడిచిపెట్టమని కూడా దేవుని వాక్యం ఉంటుంది. ఈ రెండు పక్క పక్కన ఆనుకుని ఉంటాయి. జ్ఞాపకం చేసుకోండి, ఎవరైనా సరే ఎన్నో కలహాలు అనేవి వస్తూ ఉంటాయి. మీరు ట్రైన్ ఎక్కితే ట్రైన్లో సీటు దగ్గర కలహం అవుతుంది, బస్సు ఎక్కితే బస్సు దగ్గర సీట్ దగ్గర కలహం అవుతుంది. ఎందుకు కలహం అవుతుందంటే అక్కడ ప్రింటింగ్ మిస్టేక్ కావచ్చు, లేకపోతే అవతల వ్యక్తి మరి కావాలని కూడా కొన్నిసార్లు చొరబాటు చేయడానికి కూడా ఆ విధంగా ఉండొచ్చు. ఈ విధంగా రకరకాల కలహాలు ఉంటాయి. ఒక రకం కాదు. ఎక్కడ మరి ఏదైనా కొనే దగ్గర కలహం ఉంటుంది, అమ్మే దగ్గర కలహం ఉంటుంది, మరి చెత్త పడింది ఇంకో పక్కన వాళ్ళు ఎవరో కలహం, రకరకాల కలహాలు ఉంటూ ఉంటాయి. ఒక రకం కాదు, అనేక రకమైన కలహాలు ఉంటాయి. మరి భార్య భర్తల మధ్య కలహాలు ఉంటాయి. కలహం పుట్టించేది ఎవరంటే సాతాను. ప్రతి ఒక్కరు గమనించండి, కలహ ప్రియుడు సాతాను. ఎవడంటే వాడు కలహ ప్రియుడు. సాతాను మరి కనిపించడు, కానీ వాడు చేసే పని ఏంటంటే ఈ విధంగా కలహాలు పుట్టిస్తూ ఉంటాడు. కలహపు ఆత్మ అన్నమాట అది. కలహపు దురాత్మ ఒకటి ఉంటుంది. అవి వాటి పని ఏం లేదు, ఒకరికొకరి మధ్యన కలహం పెట్టడమే వాటి యొక్క పని. మనసు బద్దలు తేవడం, వీళ్ళు కొన్ని కొన్ని ఊహించేసుకుంటారు ముందుగా, ఇలాగ అనుకున్నారేమో అలాగ అనుకున్నారేమో అని ఒక యాంటీ మైండ్ పెట్టుకుంటారు, వ్యతిరేక భావం పెట్టుకుంటారు. అవతలలో కూడా అదే వ్యతిరేక భావం పెడతాడు సైతాను. ఇద్దరిలో వ్యతిరేక భావం పెట్టి ఇద్దరికి కలహం వచ్చేలా చేస్తారు. రకరకాలుగా ఈ విధంగా సాతాను పని అంటే కలహం పెట్టడం. అయితే దేవుని వాక్యం ఒకటి ఏంటంటే చెప్పేది, అధికం కాకముందే దాన్ని విడిచిపెట్టాలి. ఒకటి రెండు మాటలోనే ఇక దాన్ని ప్రొలాంగ్ చేయకూడదు, మరి ఎటువంటి మాటలు అనుకోకూడదు. మొదటిగా కలహం స్టార్ట్ అయ్యేది ఎక్కడంటే మాట ద్వారా, నోటి మాట ద్వారా, పౌరుష పదాల వలన, లేక ఒక చిన్న బూత్ మాట ద్వారా ఈ విధంగా కలహం అనేది ఎక్కువ అవుతుంది, స్టార్ట్ అవుతుంది కూడా. ప్రతి ఒక్కరు కూడా మరి ఆలోచనతో, జ్ఞానంతో, మరి తగ్గింపుతో మాట్లాడుకుంటే కనుక కలహం అనేది దగ్గర రాదు. ఎప్పుడైతే మీ హృదయంలో తగ్గింపు స్వభావం ఉంటుందో అప్పుడు మీ దగ్గర కలహం అనేది రాదు. కలహ దురాత్మ మీ దగ్గర జయం పొందుకోలేడు. ఎప్పుడైతే తగ్గింపు స్వభావం ఉండదో కలహానికి వాడికి మంచి ఆధారం అవుతుంది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, దీని వెనక పనిచేసే దురాత్మలు, సాతాను శక్తులు. కాబట్టి ఎప్పుడైతే మీరు ప్రార్థన చేసుకొని ఆత్మలో బలంగా ఉంటారో అప్పుడు కలహాలనేంటి దేనిని కూడా మీరు దేనైనా సరే జయించగలుగుతారు. ఎట్టి పరిస్థితులను జయించడానికి ప్రార్థన శక్తి కావాలి. ప్రతి దినం ఉదయం లేచి ప్రార్థించండి. యేసు రక్తం మీ పాపాలు కడుక్కొని శుద్ధి చేసుకోండి. దేవుడు మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు, పరలోక రాజ్యానికి మిమ్మల్ని తీసుకుని వెళ్తాడు. దేవుడి మాటలు మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.